Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. మెగా డాటర్ niharika గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ ముద్దుగుమ్మ కొన్ని సినిమాల్లో నటించిన సంగతి తెలిసిందే. కానీ అంతగా పాపులారిటీ తెచ్చుకోలేకపోయింది. ఇప్పుడు నిర్మాతగా చేస్తున్న సంగతి తెలిసిందే. niharika ప్రజెంట్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. అలాగే నిర్మాతగా మారి పలు సినిమాలు, పలు వెబ్ సిరీస్లు తెరకెక్కిస్తుంది. తాజాగా కమిటీ కుర్రోలు అనే సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతుంది. ఈ మూవీ ఆగస్టు 9న విడుదల కాబోతుంది. ఈ క్రమంలో niharika వరుస ప్రమోషన్స్లో పాల్గొంటూ పలు ఆసక్తికరమైన విషయాలు చెప్తుంది. అయితే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. కామెంట్స్లో నెట్టింట వైరల్ అవుతున్నాయి. నేను రీసెంట్గా ఓ కొత్తింటికి మారాను. అయితే మా కజిన్స్ అందరూ నన్ను కలవడానికి వచ్చారు. చరణ్, వరుణ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ తేజ్ అందరం కలుసుకున్నాం. అయితే ఈ రోజు 2 గంటల పాటు అన్ని సినిమాల టెన్షన్ మర్చిపోయి బాగా ఎంజాయ్ చేశాం. దమ్ సెరాస్ ఆడుకున్నాం. అయితే చరణ్ అన్న ఆ గేమ్ ఆడతారని చెప్తే ఎవరు నమ్మరు. కానీ చరణ్ అన్న గేమ్స్ కూడా ఆడతారు, సరదాగా గడుపుతారు. కానీ పెద్ద చీటర్, చాలా చీటింగ్ చేశాడు. గేమ్స్లో చీటింగ్ చేసి అందరినీ ఓడించి మోసం చేసి ఆయన మాత్రం గెలుస్తాడని చెప్పుకొచ్చింది. ప్రజెంట్ niharika కామెంట్లు నెట్లింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ పలు రకాలుగా రియాక్ట్ అవుతున్నారు. కాగా కమిటీ కుర్రోళ్ళు పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ పై శ్రీ రాధా దామోదర స్టూడియోస్ బ్యానర్స్ పై నిర్మించారు. దీనిని యదువంశీ దర్శకత్వం వహించగా 11 మంది హీరోలు, 5 హీరోయిన్లుగా నటిస్తున్నారు. అయితే ఇందులో నటించే నటీనటులు అందరూ కొత్తవారే కావడం విశేషం.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.